హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ గురువారం. లక్ష ముప్పై వేలు వచ్చింటాయండి మ్యాక్సిమంగా. కానీ చాలామంది అనుకున్నారు లక్ష డెబ్బై వేలు లక్ష ఎనభై వేలు వస్తాయి అనుకున్నారు, బాగా వస్తాయి అనుకున్నారు. కానీ తక్కువే, లక్ష ముప్పై వేలు కొద్దిగా తక్కువ వచ్చినట్టండి గురువారం లెక్క అయితే. మార్కెట్ సేల్స్ బాగుంది, చల్లదనాలు కొద్దిగా ప్రాబ్లం ఉందండి మార్కెట్లో. చల్లదనాలు కొద్దిగా సేల్ బాగా తక్కువ ఉంది. తేజాలో కూడా చల్లదనాలు పెద్దగా అందరూ కొనట్లేదు, ఇంత ముందులాగా లేదు ఇప్పుడు చల్లదనాలు కూడా. చల్లదనాలు బదులు అందరూ ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా, చైనా ఎక్స్పోర్ట్ వాళ్ళు కూడా ఆరుదల మీదే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. రైతు ప్యాకింగ్ రైతు ప్యాకింగ్లే ఆరుదలు ఉంటేనే కొందాం అనుకుంటున్నారు. చల్లదనాల మీద పెద్ద హడావుడు లేదు. వేరే ఏ రకాల్లో కూడా చల్లదనాలు హడావుడు లేదు. అంటే సేల్ అవుతున్నాయి కాబట్టి రేట్లు తక్కువ అడుగుతున్నారు. చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి, రిక్వెస్ట్ అండి. ఇవాళ మా లేట్ అయింది మా వీడియో, దగ్గర దగ్గర ఇప్పుడు నేను వీడియో చేయడానికి పది అవుతుందండి వీడియో. కొద్దిగా హెల్త్ బాగాలేని విధంగా లేట్ అయింది. ఇవాళ పది అయింది మార్కెట్ ఇవాళ నేను చెప్పడానికి టైము. ముందుగా మనం కర్నూలు కర్నూలు డీడీ దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే ఇవాళ ఈ పదివేలు నుంచి పదకొండు వేలు మీడియాలు, మీడియం బెస్ట్లు చల్లదనాలు జరుగుతున్నాయండి. బెస్ట్ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అండి. డీలక్స్ అసలు మార్కెట్లో లేవు నాకు తెలిసి, బాగా తక్కువ అండి డీలక్స్. బాగా దేవునూరు డీలక్స్ బాగా మంచి రకాల డీలక్స్ బాగా తక్కువ, పదమూడు వేలు టాప్. వన్ జీరో ఎయిట్ వన్లో కూడా క్వాలిటీ లేవు, సేమ్ అవి కూడా తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా చల్లదనాలు జరుగుతున్నాయి. మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు, బెస్ట్లు అయితే ఎక్కువ శాతం పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు అయింది. పన్నెండు వేలు అంత క్వాలిటీ రావట్లేదండి మార్కెట్లో. ఉంటే ఒక ఉండొచ్చు ఎక్కడైనా థమ్స్అప్ కలర్ ఉంటాయి. ఇంకా టూ సెవెన్ త్రీ కుబేరా అడుగుతున్నారు చాలా మంది, కాకపోతే మార్కెట్లో లేవండి. టూ సెవెన్ త్రీ లేవు, ఇటు కుబేరా కూడా కనపట్ల. ఉంటే పదివేలు నుంచి పదకొండు వేలు వేయడానికైనా ఉన్నారు, పన్నెండు వేలు అయినా వేయడానికి ఉన్న టూ సెవెంటీ త్రీ మార్కెట్లో లేవు. ఇంకా నంబర్ ఫైవ్ విషయానికి వస్తే మెయిన్గా ఏంటంటే ప్రాబ్లం సైజ్ తక్కువ వచ్చినాయి. పదివేలు నుంచి పదకొండు వేలు దాకా మీడియాలు, మీడియం బెస్ట్లు కూడా పదకొండు వేలు దాకా పడుతున్నాయి. బెస్ట్లు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు దాకా చూశాను. పద్నాలుగు వేలు ఉందన్నారండి మార్కెట్లో. ఎక్కడైనా టాప్ క్వాలిటీ అయితే సుపీరియర్ క్వాలిటీ పద్నాలుగు వేలు వేయడానికైనా మన తాడేపల్లిగూడెం వాళ్ళు, లోకల్ వాళ్ళు అట్లాంటి వాళ్ళు కొంటున్నారని తెలిసింది ఉంటే. కానీ అంత క్వాలిటీ ఏం తగలలేదు. పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ బాగా మంచి క్వాలిటీ జరిగింది నెంబర్ ఫైవ్. ఇంకా త్రీ ఫోర్ వన్ అండి. ముందుగా మనం దేశాల గురించి మాట్లాడుకుంటే పిక్కలు తగులుతున్నాయి మీడియాలో పదివేలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు దాకా జరిగినాయి, పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు దాకా జరిగినాయి. బెస్ట్ మార్కెట్లో ఉన్నాయండి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు, డీలక్స్ సూపర్ డీలక్స్ పదమూడు వేల ఏడు వందలు. ఎక్కడైనా అరకొర డబ డబల్ పట్టి వస్తే పద్నాలుగు వేలు వేసారండి దేశాలు. కానీ ఈ భద్రాచలం వచ్చేపాటికి హడావిడి లేదండి. భద్రాచలంలో లైట్ కలర్లు, ముఖ్యంగా లైట్ కలర్లు సేల్ లేదండి. పదకొండు వేల ఐదు వందలు పదకొండు వేల ఎనిమిది వందలు అడుగుతున్నారు లైట్ కలర్. ఇంకా బెస్ట్ థమ్స్అప్ కలర్ ఉంటే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ ఉంటే పదమూడు వేలు అండి. భద్రాచలంది పదమూడు వేలే చెప్పారండి నాకు, మ్యాక్సిమంగా పదమూడు వేల టాప్ అని చెప్పారు, అంతమించి అవ్వలేదన్నారు.
ఇక double five three one Syngenta Byadgi తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు పదివేల ఐదు వందల దాకా చల్లదనాలు వేస్తున్నారు. కొద్దిగా డ్రై తగిలితే బెస్టే పదకొండు వేలు చూశాను, పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు చూశాను. ఆరు వందలు అంటే బెస్ట్. డీలక్స్ ఉంటే పన్నెండు వేలు అండి, పన్నెండు వేలు పైన లేదండి double five three one Syngenta. ఇక త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చేసి మ్యాక్సిమంగా మచ్చకాయ తగులుతున్నాయి, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు సైజులు ఉంటాయి. బెస్ట్ పదకొండు వేల ఐదు వందల నుంచి డీలక్స్ పన్నెండు వేలు, super deluxe three double five Byadgi పన్నెండు వేల ఐదు వందలు వేసారండి, top quality three double five బ్యాడిగిలో. ఇక ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు సేమ్ స్టడీ మార్కెటే, కాబట్టి చల్లదనాలు తొమ్మిది వేల ఐదు వందలు వేస్తున్నారు. బెస్ట్ అయితే పదివేలు పదివేల రెండు వందలు, డీలక్స్ పదివేల ఐదు వందలు టాప్ క్వాలిటీ ఉంటే ఆర్మూరు. రోమి టూ సిక్స్ కూడా చల్లదనాలు తగులుతున్నాయి, పదివేలు పదివేల ఐదు వందలు అడిగారు బెస్ట్. బెస్ట్లోనే ఆరు వందలు ఉంటే పదకొండు వేల ఐదు వందలు దాకా చేశారు, డీలక్స్ పన్నెండు వేలు వేశారు రోమి టూ సిక్స్. షార్క్ వన్ కూడా సేమ్ ఇదే రేట్లు జరుగుతున్నాయండి, పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాలు కొద్ది చల్లదనం కూడా పోతున్నాయి. బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ తేజలాగా ఉంటే రాసుల్లో పనికి వస్తే పన్నెండు వేలు దాకా వేస్తున్నారు, ఆరుదలు ఉంటాయి అది కూడా ఆరుదలు ఉంటాయి. దాని తర్వాత క్లాసిక్ అండి, క్లాసిక్ వచ్చేసి తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. సూపర్ క్వాలిటీ ఉంటే పదివేలు వేశారు. ఈ two seven five two seven nine Suraj nineteen హడావుడి లేదు మళ్ళీ మార్కెట్లో. తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు అడుగుతున్నారు ఎక్కువ శాతం, పదివేలు అసలు మాటే లేదు నాకు తెలిసి ఎక్కడ. ఇక ఎల్లో గోల్డ్ లేవండి. టూ జీరో ఫోర్ త్రీ ఉంటే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు సూపర్ క్వాలిటీ ఉంటే వేస్తున్నారు టూ జీరో ఫోర్ త్రీ అయితే. ఇంకా బంగారం గురించి మాట్లాడుకుంటే బంగారం వచ్చేసి తొమ్మిది వేలు నుంచి పదివేలు దాకా జరుగుతున్నాయి. కొద్దిగా మీడియం బెస్ట్ రకాలు కొద్దిగా మచ్చ తగులుతాయి. బెస్ట్ పదకొండు వేలు, డీలక్స్ ఉంటే టాప్ క్వాలిటీ పదకొండు వేల ఐదు వందలు ఎక్కడైనా ఒక చోట పడతాయి గ్యారంటీ. ఇక త్రీ థర్టీ ఫోర్ గురించి మాట్లాడుకుంటే అండి, త్రీ థర్టీ ఫోర్లో చల్లదనాలు ఈ నీళ్లు కొట్టుకొస్తున్నారు బాగా. ఎనిమిది వేలు నుంచి పదివేలు లోపు అండి మీడియం మీడియం బెస్ట్ చల్లదనాలు పదివేలు లోపే. బెస్ట్ చల్లదనం కూడా పదివేలు అడిగారండి ఇవాళ, చూశాను అందుకని చెబుతున్నాను. నిన్నైనా ఇవాళైనా బెస్ట్ చల్లదనం పదివేలు అడిగారు. ఇక మీడియం బెస్ట్లు పదివేలు పదివేల ఐదు వందలు, బెస్ట్ పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ అయితేనే పన్నెండు వేలు అండి త్రీ థర్టీ ఫోర్లు. సూపర్ టెన్లు కౌంటర్ సేల్కి పనికొచ్చే మద్రాస్ క్వాలిటీలో ఉంటే రేట్లు ఇస్తున్నారు, లేదంటే వాళ్ళకి అట్లా అవి కూడా సేమ్ ఇదే రేట్లు జరిగినాయి. కాకపోతే సూపర్ టెన్లో సుపీరియర్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు అండి. నేను ఇవాళ అయితే పదమూడు వేలు చూశాను, నిన్న పదమూడు వేల ఐదు వందలు అయిందన్నారు, కాకపోతే నేను చూడలేదు నిన్న కూడా. కాబట్టి చెప్పాను మార్కెట్ రిపోర్ట్, కాకపోతే చూడలేదు. ఇవాళ కూడా పదమూడు వేలే చూశాను సూపర్ టెన్, దాంతో మించి నేను చూడలేదండి. ఇంకా బుల్లెట్లు బుల్లెట్లు మర్చిపోయానండి. బుల్లెట్లు వచ్చేసి పదకొండు వేలు నుంచి మీడియాలో అయితే పదివేలు, మీడియం బెస్ట్లు అయితే పదకొండు వేలు, బెస్ట్లు పన్నెండు వేలు దాకా చూశాను. డీలక్స్ కౌంటర్ సేల్కి పనికొస్తే పన్నెండు వేల ఐదు వందలు టాప్ క్వాలిటీ వేస్తున్నారు బుల్లెట్లు గ్యారంటీ.
ఇక మార్కెట్లో విషయానికి వస్తే ఎక్కువ శాతం తేజాలే కదండి. తేజాలు కూడా మెయిన్ ప్రాబ్లము చల్లదనాలు కొనట్లేదండి. చల్లదనాలు తెచ్చుకోబాకండి, బాగా స్లో అయింది చల్లదనం. ఎక్స్పోర్ట్ వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు మెయిన్ ఆరుదలు ఉంటేనే కొంటున్నారు, తక్కువ కొంటున్నారు, చల్లదనాలు వాళ్ళు తక్కువ ఉన్నారు. మీడియాలు మీడియం బెస్ట్ రకాల ఆరుదలు ఉంటే పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు. మీడియం బెస్ట్లో మంచి సైజులు ఉంటే పదమూడు వేలు దాకా ఇస్తున్నారు, పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు మీడియం బెస్ట్లో మంచి సైజులు ఉంటాయి. ఇంకా చల్లదనాలు వచ్చేసి ఎక్కువ శాతం పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలే చూశాను. తొడియాలు తీసేవాళ్ళు ఏమైనా డీలక్స్ ఉంటే పన్నెండు వేల ఎనిమిది వందల నుంచి పదమూడు వేలు టాప్ క్వాలిటీ ఇస్తున్నారు. బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల రెండు వందలు, పదమూడు వేల మూడు వందలు మార్కెట్లో ఎక్కువ ఉంది. డీలక్స్ పదమూడు వేల ఐదు వందలు, పదమూడు వేల ఆరు వందలు బాగా జరిగింది మార్కెట్లో, ఎక్కువ శాతం ఇదే జరుగుతుంది. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం పదమూడు వేల ఏడు వందలు, పదమూడు వేల ఎనిమిది వందలు బాగానే జరిగిందండి తేజ సూపర్ క్వాలిటీలో. తాలు విషయానికి వస్తే తేజాలు ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఎనిమిది వందలు ఎక్కువ జరిగింది. మంచి రకాలు డీలక్స్ రంగులు ఉంటే ఏడు వేలు. కలగలపులు అని ఎరుపులాగుంటే ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు జరుగుతూనే ఉండే అవి కామన్ రేట్లు, అవి తగ్గిట్లా. ఎందుకంటే ఎరుపులు లాంటివి ఏమైనా ఉంటే ఎక్స్పోర్ట్ బంగ్లాదేశ్ వాళ్ళకి బాగానే కొంటున్నారు, తొమ్మిది వేలు దాకా ఇస్తున్నారు. సీడ్ తాలు వచ్చేసి మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందల దాకా చల్లదనాలు, మీడియాలు, రంగులున్న చల్లదనాలు నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు కొంటున్నారు. బెస్ట్ ఐదు వేలు, డీలక్స్ తాలు ఉంటే ఐదు వేల ఐదు వందల నుంచి కలగలుపు తాలు ఆరు వేలు ఇస్తున్నారు. త్రీ ఫోర్ వన్ తాలు మాత్రం ఏడు వేలు వేస్తున్నారు. మిగతా ఆరు వేలు దాకా ఇస్తున్నారు. ఒక త్రీ ఫోర్ వన్ తాలు ఏడు వేలు వేస్తున్నారు. ఇంకా ఆరుమూరు తాలు వచ్చేసి ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు రన్నింగ్లో ఉందండి. షార్క్ తాలు కూడా అంటే ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు రన్నింగ్లో ఉంది. సి మన త్రీ థర్టీ ఫోర్ తాలు బంగారం తాలు మాత్రం మూడు వేలు మూడు వేలు నుంచి మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు దాకా రంగులు ఉండవు. కొద్ది చల్లదనాలు కూడా ఉంటాయి, దాంట్లోనే పోతున్నాయి. రంగులు ఉంటే మాత్రం నాలుగు వేల నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు. డీలక్స్ కలగలుపు తాలు ఉంటే ఎనిమిది వేలు వేస్తున్నారు. ఇదే రేటు జరుగుతుందండి మార్కెట్. కాకపోతే సేల్ బాగుంది, ఏదైనా కానీ సేల్ ఉంది, పోతున్నాయి, వచ్చింది వచ్చినట్టు పోతున్నాయి. కాకపోతే రైతులు వినకపోతే ఆగుతాయి, లేదంటే పార్టీలు ఏదైనా క్యాన్సిల్ చేస్తే ఆగుతున్నాయి, అంతే తప్ప మిగతా మ్యాక్సిమంగా సేల్ అవుతున్నాయి. రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.